నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ఏపీ ఫ్రీ బస్సుకు సంబంధించి పొలిట్ బ్యూరో సమావేశాల్లో కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ వేయకుండా పోయినట్టుగా తెలుస్తుంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
Sir, polit బ్యూరోలో ఏంటి చర్చించిన అంటే ఏంటి?
ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెడతా అన్నారు, నేను పలావ్ పెడుతుంటే అందుకని ప్రజలందరూ అటు వెళ్ళిపోయారు, దాంతో ఆయన అధికారంలోకి వచ్చాడు.
Yes.
కానీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, చెప్పినటువంటి పథకాలని ఇవ్వకుండా అని చెప్పి ఆయన విమర్శిస్తూ వచ్చారు. ఏ ప్రభుత్వం అయినా డే వన్లో ప్రకటించినటువంటి అంశాలన్నింటినీ అమలు చేయదు, సాధ్యం కాదు. అది మేనిఫెస్టోలో అనేక అంశాలు ఉంటాయి, అవి ఐదు సంవత్సరాలకి సరిపడా ఉండేటువంటి మేనిఫెస్టో అది.
Okay.
ఈ ఐదు సంవత్సరాల్లో ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తారు, అమలు చేస్తూ వస్తారు. ఏ ప్రభుత్వం అయినా అదే చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేశారు కదా, లాస్ట్ టైం పెన్షన్లో కూడా పెంచుకుంటూ పోతానని చెప్పేసి లాస్ట్కు వచ్చిన తర్వాత ఆయన మూడు వేలు పెన్షన్ ఇచ్చాడు.
Yes. Yes sir.
ఒక నెల ఇచ్చింది, ఒక నెల కూడా ఇచ్చినట్టు దాఖలాలు. అంటే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోతానని చెప్పి పెంచుకుంటూ వచ్చి ఇచ్చాడు ఆయన.
Yes.
So అలాగే ఏ ప్రభుత్వానికైనా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలను అమలు చేయడానికి ఐదు సంవత్సరాల టైం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో అమలు చేస్తాము అని చెప్పి చెప్పారు.
ఓకే.
అయితే దానికి డేట్ ఎక్కడా చెప్పలా, అదే క్యాలెండర్ అని చెప్పలా చంద్రబాబు నాయుడు గారు. అయినప్పటికీ పెన్షన్లు ఏదైతే చెప్పారో పెన్షన్లు ఆయన పెండింగ్ బకాయిలు కూడా ఇచ్చారు. పెండింగ్ బకాయిలతో సహా ఆయన అధికారంలోకి వచ్చిన నెల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు.
Yes.
ఆయన ఒకటి అమలు చేశారు. రెండేంటి, ఉచిత సిలిండర్లు. ఉచిత సిలిండర్ని ఆల్రెడీ ఆ పథకాన్ని అమలు చేస్తున్నారు, అంటే రెండు అయిపోయినాయి. ఈ ఉచిత సిలిండర్లు కూడా ఇప్పుడు తాజాగా జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు ఉచిత సిలిండర్లు వేసుకున్నప్పుడు అమౌంట్ ఇవ్వకుండా ఉచితంగా ఇస్తారు.
Yes.
అయితే ఆ సిలిండర్ ఎంత కాస్ట్ అవుతుందో ఆ సిలిండర్ కాస్ట్ని ప్రభుత్వం ముందే వీళ్ళకి ఇవ్వడానికి, లబ్ధిదారులకు ఇవ్వడానికి సంచలన నిర్ణయం తీసుకుంది. అంటే మూడు సిలిండర్లకు సంబంధించి ఏదైతే ఉచితం ఇస్తా ఉంటున్నారో అవి ఎంత ఉందో రేటు, ఆ రేటును ముందే లబ్ధిదారులకు ఇచ్చేస్తామని చెప్తున్నారు.
Yes. అంటే ఇప్పుడు కట్టేసుకోవడమే డైరెక్ట్గా వీళ్ళు
డైరెక్ట్ వాళ్ళే గవర్నమెంటే ఇస్తారు. గవర్నమెంటే మీకు సిలిండర్ ఎప్పుడైనా కొనుక్కోండి, సిలిండర్ కొనుక్కోండి లేదా ఇంకోటి కొనుక్కోండి, ఆ మూడు సిలిండర్లకి ఎంతైతే డబ్బు వస్తుందో ఆ డబ్బుని వాళ్ళ ఖాతాలో వేస్తారు.
అకౌంట్కి. ఓకే.
అది మీరు సిలిండర్ కొనుక్కోండి, మూడు సిలిండర్లు, లేదంటే కిరోసిన్ కొనుక్కోండి, పెట్రోల్ కొనుక్కోండి, ఇంకో ఏదైనా కొనుక్కోండి, ఏదైనా కొనుక్కోండి. సో అది వెసులుబాటు కల్పించేశారు. ఇక తల్లికి వందనం, తల్లికి వందనం జూన్ పన్నెండవ తారీఖు నుంచి అమలు చేయాలి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ స్టార్టింగ్లోనే అందరూ పేరెంట్స్ ఖాతాలో ఈ తల్లికి వందనం డబ్బులు పడతాయి అని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేశారు.
అలాగే అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆల్రెడీ విడతల వారీగా దాన్ని ఇవ్వడానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి దాన్ని కూడా మెటీరియలైజ్ చేశారు.
Yes
వీటన్నిటికీ దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు అవుతుంది.
yes sir sir ఇప్పుడు ఈ పథకాలకి అట్లనే ఒక పక్కన అమరావతి డెవలప్మెంట్ రెండు ఈక్వల్గా అవుతుందంటారా సార్? ఇప్పుడు డెవలప్మెంట్ ఒక సైడ్కి, అట్లా ఇప్పుడు ఈ పథకాలు కూడా ముందుకు తీసుకెళ్ళాలంటే సో ఏమన్నా అడ్డుపడుతుందంటారా డెవలప్మెంట్కి?
చేస్తున్నారు కదా, ఏం అడ్డు లేదు. అడ్డు ఉంది, చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నారు కదా, అడ్డే ఉంది, ఇప్పటివరకు అడ్డు అయితే లేదు కదా. అమరావతి డెవలప్మెంట్ చేస్తున్నారు. అమరావతికి సంబంధించి వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చారు, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చారు.
ఎస్
దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులు ప్రారంభించారు, టెండర్స్ వేశారు, ఫైనలైజ్ అయిపోయినాయి, వర్క్ జరుగుతుంది.
ఓకే.
అలాగే అమరావతిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టడానికి కూడా రెడీ అయినాయి. ప్లస్ అమరావతిలో సెల్ఫ్ సస్టైనబుల్ రాజధాని అని చెప్పి ఏదైతే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, దాన్ని చేసి చూపించడానికి సిద్ధపడుతున్నారు.
ఓకే.
ఆడ ఉండేటువంటి నాలుగు వేల ఎకరాలని విక్రయించడం ద్వారా ఎనభై వేల కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి ఆయన అంచనా వేస్తున్నారు. సో కాబట్టి సెల్ఫ్ సస్టైనబుల్ రాజధాని కాబట్టి రాజధాని అభివృద్ధికి సంక్షేమ పథకాలకి సంబంధం లేదు.
సంబంధం లేదు. ఓకే.
సో సంక్షేమ పథకాలని యాజ్ it ఈస్గా అమలు చేయడానికి ఆయన ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇప్పుడు నిధులు సమీకరించుకునేటువంటి పనిలో ఉన్నారు. ఆల్రెడీ నిధులు సమీకరించుకున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు ఏంటి, ఆల్రెడీ డేట్ ఇచ్చేశారు, జూన్ పన్నెండవ తారీఖున అమ్మ ఒడిగా తల్లికి వందనం, తల్లికి వందనం కానీ లేదంటే అన్నదాత సుఖీభవన్ కానీ అమలు చేస్తామని చెప్పి అన్నారు. అంటే ఇప్పుడు ఉచిత సిలిండర్లు అయిపోయింది, పెన్షన్లు అయిపోయింది, తల్లికి వందనానికి డేట్ ఇచ్చారు, అలాగే అన్నదాత సుఖీభవకి చెప్పారు.
ఓకే.
ఐదు ఉచిత బస్సు, ఉచిత బస్సు అనేది మరొక రెండు నెలల్లో ఫైనల్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సుకు సంబంధించినటువంటి హామీని ఎలా అమలు చేస్తున్నారో అధ్యయనం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఓకే.
అలాగే ఆర్టీసీ, అక్కడ ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఇతరులు కూడా స్టడీ చేసి ఇచ్చారు. స్టడీ చేసిన తర్వాత దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద ఒక నివేదికలు కూడా తయారు చేశారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ ఏంటి, జిల్లాని యూనిట్గా తీసుకొని ఉచిత బస్సు ప్రయాణాన్ని నేను కల్పిస్తాను అని చెప్పి చెప్పారు.
అవును.
సో ఆ మేరకు కసరత్తు జరుగుతుంది. యాక్చువల్గా ఆయన చెప్పింది పల్లె వెలుగు వరకే. ఆ పల్లె వెలుగు కూడా ఎందుకు చెప్పారనంటే పల్లెటూరుల నుంచి సమీపంలో ఉండేటువంటి పట్టణాలకి పాలు లేదంటే కూరగాయలు లేదంటే ఇతరత్ర ఆకుకూరలు ఇలాంటివి పండించినటువంటి మహిళా రైతులు సమీపంలో ఉండేటువంటి పట్టణాలకు వచ్చి విక్రయించుకునేదానికి అది అవకాశము, వాళ్ళ ఖర్చు లేకుండా ఉండడానికి ఇస్తున్నానని చెప్పి అనౌన్స్ చేశారు ఆయన ఆ రోజున.
ఓకే.
సో ఉచిత బస్సు ప్రయాణం అనేది కేవలం పల్లె వెలుగుల్లో, అది కూడా మహిళలకి విత్ ఇన్ the district ఆయన చెప్పింది. అలా కాకుండా రిలాక్సేషన్ చేయాలని చెప్పి ఏదో కొన్ని అభ్యర్థులు ఉన్నాయి. అంటే రాష్ట్రం మొత్తం ఉచితం ఇవ్వాలని చెప్పి ఏ విధంగా అయితే కర్ణాటక, తెలంగాణలో అమలు చేస్తున్నారో అదే తరహాలో ఇవ్వాలని అంటున్నారు.
ఎస్.
కానీ చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల సందర్భంగా చాలా క్లియర్గా కేటగారికల్గా ఆయన అనౌన్స్ చేసింది జిల్లాని యూనిట్గా తీసుకొని మాత్రమే పల్లె వెలుగుకి మహిళలకి ఉచిత ప్రయాణం కల్పిస్తాను అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఎక్స్ప్రెస్లకి అలాగే ఆర్డినరీకి కూడా ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు రెండు రాష్ట్రాల్లో.
Yes sir.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ వేరు.
అవును.
సో ఇక్కడ ఏముంది, ఐదు అయిపోయినాయి, ఇంకా ఆరోది బీసీలకు రక్షణ కల్పిస్తాను, రక్షణ కల్పించే చట్టం తీసుకొస్తాను అని అన్నారు. అది ఆల్రెడీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేమి ఆర్థిక అంశంతో ముడిపడినటువంటిది కాదు కాబట్టి దాన్ని అమలు చేయబోతున్నారు.
ఎస్.
మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ని అమలు చేయంది ఎక్కడ, అమలు చేసేటువంటి ప్రయత్నం చేయట్లేదు అని చెప్పి అనడానికి అవకాశం ఎక్కడ దొరుకుతుంది?
లేదు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదని చెప్పేసి డే వన్ నుంచి మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు.
Yes.
Super సిక్స్ని అమలు చేయట్లేదు, అందుకని ప్రజలు నిలదీస్తున్నారు, దాన్ని డైవర్ట్ చేయడానికి రకరకాలుగా కేసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నారు అనేది చెప్పుకో చెప్పుకొచ్చారు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు స్కీములన్నింటినీ అమలు చేస్తున్నారు.
Yes.
రాబోయే రోజుల్లో మరి ఇంకా ఏం అడుగుతారు ఆయన? ఆల్రెడీ స్కీములు అమలు చేస్తున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు అనేది ప్రజలకు తెలుసు.
Yes sir.
ఇంకొకవైపు రాజధాని అభివృద్ధి చెందుతుంది, ఇంకొక వైపు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలాగా పెట్టుబడులను ఆకర్షిస్తున్నారు. పదహారో తారీఖున లోకేష్ గారు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలతోటి అనంతపురం జిల్లాలో ఒక ప్రాజెక్ట్ని ప్రారంభించబోతున్నారు. గతంలోనే అనేక ఇప్పుడు ఎనిమిది దాదాపు తొమ్మిది నెలలు పది పదో నెల, ఈ పది నెలల్లో పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పి అంటున్నారు ప్రభుత్వం.
Okay. అవును.
సో ఉపాధి అవకాశాలు కూడా ఒక ఐదు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నాము వీటి ద్వారా అని చెప్పి చెప్తున్నారు.
Yes sir.
So అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ సమగ్ర అభివృద్ధి దిశగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగిస్తూ సంక్షేమ పథకాలని వందకు వంద శాతం అమలు చేయడానికి, సంతృప్త స్థాయిలో దాన్ని అమలు చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు ఈయన విపక్షాలకి ప్రశ్నించడానికి, నిలదీయటానికి అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు గారు పథకాలను అమలు చేస్తున్నారని చెప్పి చెప్పచ్చు.
Yes sir. Okay sir, thank you.
Thank you.